నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 18th October 2025 శనివారం మధ్యాహ్నం ఈరోజు వీడియో చేస్తున్నా. నిన్న సాయంత్రం ఢిల్లీ నుంచి బయలుదేరిన సార్, ఇప్పటి వరకు ఒక 800 కిలోమీటర్లు వచ్చిన. అయితే నేను మొన్న ఈ ట్రిప్ కంటే ముందు ట్రిప్ ఢిల్లీ వచ్చినప్పుడు ఒక ఇద్దరు సార్లు నాకు కొన్ని అమౌంట్ పంపించారు, అన్న మీరు ఢిల్లీ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు అంజనేయులకి ఏమన్నా ఫుడ్ వేయమని. అయితే నేను ఆ ట్రిప్లో నేను రిటర్న్ ఫ్లైట్కి వెళ్ళిపోయినా, ఏం వెహికల్ నా దగ్గర ఏం లేకుండే. మళ్ళీ నాకు ఇంటికాడ కొంచెం అర్జెంట్ పని ఉండే. దసరా రోజు ఇంటికాడ స్లాబ్ పని చాలు చేద్దామని, మళ్ళీ నాకు టైం సరిపోదని తొందరగా పోయి మళ్ళీ పని అయిపోయినాక మళ్ళీ ఫోర్త్ రోజు ఢిల్లీ వచ్చి మళ్ళీ ఇప్పుడు ఈరోజు రిటర్న్ వెళ్ళిపోతున్నా. ఆ సార్ వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చి దగ్గర దగ్గర ఒక 20 డేస్ అవుతుంది. ఆ ట్రిప్లో వేయలేకపోయినా ఆ సార్ వాళ్ళ పేరు మీద ఒక 10 కిలోల పుట్నాలు తీసుకున్నా, కొన్ని అరటి పళ్ళు తీసుకున్నా. ఇప్పుడు ఇక్కడ తొవ్వల అంజనేయులు ఉంటారు. ఈ ట్రిప్పు వాళ్ళిద్దరు సార్లది, ఒక సార్ పేరు చంద్రశేఖర్, ఒక సార్ ఉప్పల్లో ఉంటారు రెడ్డిస్ వాళ్ళు, పేరు చెప్పకన్నాడు. పేరు చెప్పకు నువ్వు వేసేయమన్నాడు, అందుకోసం ఆ సార్ పేరు చెప్తలేను. ఇక చంద్రశేఖర్ సార్ అనేటైనా మనకు కళ్యాణ వరపు చంద్రశేఖర్, ఆ సార్ రెగ్యులర్గా పంపిస్తుండు డబ్బులు. నేను ఎప్పుడు రిటర్న్లు వచ్చినా ఆ సార్ పేరు మీద అంజనేయులకు చిన్నగా ఆ సార్ ఏమి ఇస్తే అది దాని మందం ఎంత వస్తే అంత అంజనేయులకు నేను పుట్నాలు తీసుకుంటున్నా. ఈ ట్రిప్లో కూడా ఒక 10 కిలోల పుట్నాలు తీసుకున్నా, కొన్ని అరటి పళ్ళు తీసుకున్నా. ఎందుకంటే అరటి పళ్ళు అక్కడ గుడి దగ్గర కొండెంగలు ఉంటాయి, ఇక్కడ ఆంధ్రవేలో ఎక్కడైనా కోతులు ఉంటే పుట్నాలు వీటికి వేస్తా, అరటి పళ్ళు మాత్రం కొండెంగలకి వేస్తా. కొంచెం రోడ్డు ఈ ట్రిప్లో పొగ మంచు స్టార్ట్ అయింది సార్. ఎవరన్నా ఢిల్లీ నుంచి వెహికల్ తెచ్చుకునేటోళ్ళు ఉంటే మాత్రం జాగ్రత్త, పొగ మంచు ఉంది, ఇబ్బంది పడతారని చెప్తున్నా. బండి అయితే మంచి బండి దొరికింది ఆ సార్. దాన్ని నువ్వు బండిలోనే కూర్చొని ఇట్లా కెమెరా పట్టుకో, నేను బయట ఉండి నేను ఎత్తా.
ఎక్కడ నుంచి పట్టుకుని?
ఇక్కడ నుంచి నేను కనబడతా కానీ ఇట్లా ఇట్లా పట్టుకో.
ఓకే, అర్థం.
బెల్ట్ తీసినావా? ముంగడి జరుగు, ఎక్కడ చేద్దాలు కానీ
ఓకే, వద్దు.
చేద్దాలితే కెమెరా పోతుంది.
ఓకేనండి.
ఓకేనండి, అట్లే పట్టుకోండి సార్. ఆంధ్రప్రదేశ్ సార్.
పోనీ. సార్, ఇగో ఇక్కడ ఒకళ్ళ పేరు మీద వేసిన, ఇద్దరిట్లల్లో ఒకళ్ళ ఒక 10 కిలోలు ఇక్కడ వేసిన. ఇంకా అరటి పళ్ళు, ఇంకొక 10 కిలోల పుట్నాలు ఉన్నాయి. ఈ బండి కూడా నేను ఎక్కడ చూపెట్టలేదు, బండి కూడా చూసుకోరు. ఆ సార్ కూడా వీడియో తీయలే అని అడిగింది. రన్నింగ్లో ఎక్కడ వీడియో ఆపి తీయలే, నాన్ స్టాప్ వస్తున్నాం. W8 optional, XUV 300. ఇంకొన్నాయి ముంగట, ఇంకో ట్రిప్పు ముంగటేస్తా. దిగు, ఏ ఎక్కు, మళ్ళీ ఎందుకు కూర్చుంది? దిగినావు. ఆ కవర్ గల్ల పెట్టు కింద, వారే కవర్ పని చేస్తుంది. ఒకటే కాడ ఎందుకని ఇంకో కాడ కూడా వేద్దామనే ఉద్దేశంలో ఆపిన సార్. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ కొండెంగలు ఉన్నాయి. ఈ అరటి పండ్ల గెల తీసుకో, తొందర తీసుకో, తొందర అందుకో.
ఒకటా?
ఒకటా, ఒకటిది.
తీసాను.
అటు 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 చూపెట్టు అత్తయ్య. అత్తుంది, పట్టుకో, చేతులు పట్టుకో, భయపడకు అసలే, తీసుకుంటుంది. ఒక్కొక్కటి ఇరిసి అయ్యో కింద లోపల వేయకు ఈ కోతులకై.
పారిపోతున్నాయి సార్.
ఇటై నువ్వే ఎయ్ ఇసురు, తన దాన్ని ఇసురు. అయ్యి అది కూడా ఎయ్. బస్, నీకే భయం అవుతుంది. ఆ? అదేనా పులి సింహమా? అదే పులా? మరి గంత భయపడుతున్నా? కుక్కనైతే నెత్తికెక్కించుకుంటారు, కోతి అనేసరికి భయపడతారు. కుక్క కొరితే చచ్చి పీకుతారు మనుషులు, కోతి కొరికితే చచ్చిపోరు, తెలుసా? ఆ లాజిక్ మర్చిపోతాం మనం. ఇద్దరు సార్లు డబ్బులు పంపించారు సార్, ఇద్దరు సార్లు పేర్ల మీద తీసుకున్నా. ఈ ట్రిప్లో నేనేం తీసుకోలేదు, నెక్స్ట్ ట్రిప్లో తీసుకుంటా. వాళ్ళు పంపిరు కదా, ఆ పైసలతోటే తీసుకున్నా. మన సబ్స్క్రైబర్స్కు, మన ఫాలోవర్స్ కూడా తీసుకోలేదు.
నెక్స్ట్ ట్రిప్లో మీ పేరు మీద. అయితే మ్యాటర్ ఏంటంటే, మనం ఎక్కడైతే రెగ్యులర్గా పుట్నాలు తీసుకుంటామో ఆ షాప్ అయినా లేడు. ఆ పక్క షాపోడు కొంచెం, ఆ పక్క షాపోడు మనం తెలియదు కాబట్టి ఆడు ఎక్కువ డిమాండ్, ప్రైస్ ఎక్కువ అడిగిండు. నేను అందుకే 10 కిలోలే తీసుకున్నా. రెగ్యులర్గా షాప్ వాని దగ్గర అయితే 20 కిలోలు తీసుకుంది. పాపం వాడు ఫోన్ చేయగానే ప్యాక్ చేసి పెడతాడు. ఆయనకి ఇంత పుణ్యం వస్తుంది తక్కువ రేటు తీసుకుంటే. అట్లా మనందరం కలిసి ఇంత భగవంతునికి ఇంత హెల్ప్, ఏదో రోడ్డు మీద రాంగ పొంగ తొవ్వల అంజన్న ఆశీర్వాదం ఉండాలి అందరికని చిన్న ఆశ. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. బాగానే ఉన్నాయా కొన్ని? వాళ్ళు ఏమేత్తు ఏత్తుర్రా? ఏత్తురుగా. ఏత్తే మన అవసరం లేదు, వెయ్యన వీటికి వేయాలి. తినురమ్మ, తినురు. ఓకే. ఓ, బాగానే తెచ్చిండు ఆయన, మనకంటే ఎక్కువ తెచ్చిండు. సరిపోతాయి వీటికి. ఇవి పర్ఫెక్ట్, సరిపోతాయి వీటికి. ఇక్కడ ఇటు సైడ్ ఆపుతా బండి. రండి అమ్మ, రండి. బండి దిగు. బండి దిగి. బండి దిగు. అటు కోతులను చూపెట్టు, నన్ను కాదు కిషోర్. నన్ను ఎందుకు? నేనేమన్నా హీరో? కోతులను చూపెట్టాలి. చాలు, ఇటు ఇచ్చుకోను. ఓకే సార్, మీ అందరి ఆశీర్వాదం, మీ దయ, క్షేమంగా పోయి క్షేమంగా ఇంటి దాకా రాగలిగిన, క్షేమంగా ఇంటి దాకా పోతా. అంజన్నకు మీరు ఇచ్చిన డబ్బుల వల్ల చిన్న ఒక్క పూట ఇంతంత భోజనం. పోయిరప్ప. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.